విద్యావారధి కార్యక్రమం తెలుగు సబ్జెక్టులో Level1 అంటే స్థాయి ఒకటిలో సాధనాపత్రం ఇరవై ఒకటి, WorkSheet21. ఇందులో ఇచ్చినటువంటి అంశాలు ఈ విధంగా ఉన్నాయి. వీటిని ఇప్పుడు మనం చేసి చూద్దాం. ఆనే కృత్యం చూస్తే పదం పదం జతపరచండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎడం వైపున నాలుగు పదాలు, కుడివైపున నాలుగు పదాలు ఇవ్వడం జరిగింది. ఆ పదాల్ని మనం జతపరచాలి, సరి అయినటువంటి పదాలని జతపరచాలి. పచ్చ, కోడి, చిచ్చు, పచ్చల అని ఎడమవైపున నాలుగు పదాలు ఇవ్వడం జరిగింది. కుడివైపు ఉన్నటువంటి పదాలు చదువుదాం. హారం, గడ్డి, గుడ్డు, బుడ్డి. సరైనటువంటి పదాలని మనం గీతతో కలిపి జతపరచాలి. ఉదాహరణగా ఒకటి ఇవ్వడం జరిగింది చూడండి. పచ్చ గడ్డి, పచ్చగడ్డి, ఇలా గీత గీసి ఈ రెండింటిని కలపడం జరిగింది. అలాగే పక్కనే ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయడం జరిగింది. పచ్చగడ్డి, పా చ పచ, చాకి చావతిస్తే పచ్చ, గా డి గడి, డీకి డావతిస్తే పచ్చగడ్డి. కోడి హారం, కోడి హారం బాగుందా? కోడి గుడ్డు, ఇది సరిపోతుంది చూడండి. కోడి గుడ్డు, కోడి బుడ్డి అనేది ఉంటుందా? ఉండదు. కోడి గుడ్డు మనకు తెలుసు కాబట్టి ఈ రెండింటిని జతపరచాలి. కోడి గుడ్డు ఏమవుతుంది? కోడి గుడ్డు. కో డి కోడి, గుడ్డు గు డు, డూకి డావతిస్తే గుడ్డు, కోడి గుడ్డు. చిచ్చు హారం బాగుందా? బాగాలేదు. చిచ్చు బుడ్డి, చిచ్చు బుడ్డి దీపావళిలో మనం కాలుస్తాం కదా అది. చిచ్చు బుడ్డి, ఈ రెండింటినీ కలిపి చిచ్చు బుడ్డి అనే పదం రాయొచ్చు. చిచ్చు చి చు చిచు, చావతిస్తే చిచ్చు, బుడ్డి బు డి బుడి, దీనికి డావతిస్తే బుడ్డి, చిచ్చు బుడ్డి. ఇంకా ఏం మిగిలింది? పచ్చల హారం, ఈ రెండు మిగిలాయి. ఈ రెండింటిని మనం జతపరచాలి ఈ విధంగా. పచ్చల హారం, ప చ పచ, పచ్చ ల పచ్చల హారం, హా రం హారం, పచ్చల హారం. ఒకసారి ఈ పదాలను చదువుదాం. పచ్చగడ్డి, కోడిగుడ్డు, చిచ్చుబుడ్డి, పచ్చల హారం. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో సరైనటువంటి పదాలని గీతతో కలిపి జతపరచాలి.
ఆ అనేటువంటి కృత్యం చూస్తే అక్షరం అక్షరం చేర్చి చదవండి. అక్షరాన్ని అక్షరాన్ని చేర్చి చదవాలి. పదం రాయండి. ఆ వచ్చేటువంటి పదాన్ని పక్కనిచ్చేటువంటి ఖాళీల్లో రాయాలి. ఎడంవైపున ఇచ్చినటువంటి అక్షరాల్ని చదువుదాం. ఓ, జి, లా, తే, గు. కుడివైపున వృత్తంలో టు అని ఇచ్చారు. డు, డా రాసి ఉకారమిస్తే డు, దీనికి డా ఒత్తిస్తే డు, కొంచెం ఒత్తి పలకాలి. ఇప్పుడు మనం ఈ అక్షరాల్ని కలిపి ఇక్కడ రాయాలి. ఓ డు ఒడ్డు, ఓ డు, డా రాసి ఉకారమిస్తే డు, దీనికి డా ఒత్తిస్తే ఒడ్డు. జి డు జిడ్డు, జాకి గుడిస్తే జి, డు, డారాసి కొమ్మిస్తే డు, దీనికి డావత్తిస్తే జిడ్డు. తర్వాత లా డు లడ్డు, లా డు, డాకి కొమ్మిస్తే డు, డావత్తిస్తే లడ్డు. తే డు తెడ్డు, తే తాకి ఎత్తోమిస్తే తే, డు డారాసి కొమ్మిస్తే డు, దీనికి డావత్తిస్తే తెడ్డు. పడవని ముందుకు నడపడానికి ఉపయోగించేది తెడ్డు. అలాగే గు డు గుడ్డు, గు డు గుడు, దీనికి డావతిస్తే గుడ్డు. ఒకసారి ఈ పదాలను చదువుదాం. ఒడ్డు, జిడ్డు, లడ్డు, తెడ్డు, గుడ్డు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ అక్షరాల్ని కలిపి చదవాలి. పక్కనే ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయడం నేర్చుకోవాలి. ఈ అనేటువంటి కృత్యాన్ని చూస్తే కింది వాక్యాలలో చా చావత్తు, డా డావత్తు పదాలను గుర్తించి వృత్తం చుట్టండి, రాయండి. క్రింద ఇవ్వబడినటువంటి వాక్యాల్లో చావత్తుని డావత్తుని గుర్తించాలి. ఆ ఒత్తున్నటువంటి పదాలని గుర్తించి వృత్తం చుట్టాలి, పక్కనే రాయాలి. మొదటి వాక్యం చదువుదాం. రామచిలుక ఆకుపచ్చ రంగులో ఉంటుంది. రామచిలుక ఆకుపచ్చ రంగులో ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆకుపచ్చ రంగులో లేదా ఆకుపచ్చ అనేదాన్ని మనం గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. ఆకుపచ్చ అని కానీ ఆకుపచ్చ రంగు అని కానీ మీరు వృత్తం చుట్టచ్చు. ఆకుపచ్చ రంగు అనేది పక్కన రాయాలి. ఆ కు ప చ ఆకుపచ్చ, చావుతిస్తే ఆకుపచ్చ. రంగు రం గు ఆకుపచ్చ రంగు. ఈ పదానికి మనం వృత్తం చుట్టాం. వృత్తం అందంగా చుట్టండి. ఆకుపచ్చ రంగు అనేటువంటి పదాన్ని పక్కన ఇచ్చినటువంటి ఖాళీలో రాసాం. రెండోది చూద్దాం. ఆవు పచ్చగడ్డి మేసింది. ఇక్కడ చూడండి, పచ్చగడ్డి, దీనికి మనం వృత్తం చుట్టాలి. ఎంచేత ఇందులో రెండూ ఉన్నాయి, చావత్తు ఉంది, డావత్తు ఉంది. చూడండి, పా చా పచ, దీనికి చావత్తిస్తే పచ్చ, చావత్తు వచ్చింది. గా డి గడి, దీనికి డావత్తిస్తే గడ్డి, పచ్చగడ్డి. మనకి ఇచ్చినటువంటి చావత్తు డావత్తు ఈ రెండు కూడా ఈ పదంలో ఉన్నాయి. పచ్చగడ్డి అది రాయాలి. మూడవది పిచ్చుక కిచకిచ అంటుంది. పిచ్చుక ఏమంటుంది? కిచకిచమంటుంది. పిచ్చుక, ఇక్కడ చూడండి చావత్తు ఇచ్చారు పిచ్చుక దగ్గర, పిచ్చుక, దాన్ని ఇక్కడ రాయాలి మనం. పి చు పిచు, దీనికి చావత్తిస్తే పిచ్చు కా పిచ్చుక. ఇక్కడ డావత్తు లేదు, ఇక చావత్తు ఒకటే ఉంది ఇందులో. నాలుగో వాక్యం చదువుదాం. పడవను తెడ్డుతో నడుపుతారు. పడవని తెడ్డుతో నడుపుతారు. తెడ్డుతో, దీనికి మనం వృత్తం చుట్టాలి. ఎంచేత డావత్తు వచ్చింది కాబట్టి ఇక్కడ తెడ్డుతో అనే పదాన్ని ఇక్కడ రాయాలి. తెడు, డావత్తిస్తే తెడ్డు, తో తెడ్డుతో నడుపుతారు. తెడ్డుతో అనే పదానికి మనం వృత్తం చుట్టాం, పక్కనే ఇచ్చినటువంటి ఖాళీల్లో రాసాం. ఎంచేత డావుతుంది కాబట్టి. ఐదవది దొడ్డిలోన గడ్డివాము. ఈ దొడ్డిలోన అనే పదంలోనూ గడ్డివాము అనేటువంటి పదంలోనూ డావత్తుంది కాబట్టి ఆ రెండు పదాలని రాయాలి. మొదటిది దొడ్డిలోన, దో డి దొడి, డావత్తిస్తే దొడ్డి, లో నా దొడ్డిలోన, ఇదొక పదం. గడ్డివాము అనేది మరొక పదం. గడి డావత్తిస్తే గడ్డి, వా ము గడ్డివాము. దొడ్డిలోన గడ్డివాము, ఈ రెండు పదాల్లోనూ డావుతుంది. ఒకసారి ఈ పదాలను చదువుదాం. ఆకుపచ్చ రంగు, ఇందులో చావత్తు. పచ్చగడ్డి, ఇందులో చావుతుంది డావుతుంది. పిచ్చుక, ఇందులో చావత్తు. తెడ్డుతో డావుతుంది. దొడ్డిలోన ఇక్కడ డావత్తు వచ్చింది. గడ్డివాము ఇక్కడ కూడా డావత్తు వచ్చింది. ఈ విధంగా మనకిచ్చినటువంటి వాక్యాల్లో చావత్తుని డావత్తుని గుర్తించడం నేర్చుకోవాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ వాక్యాలలో ఉన్నటువంటి చావత్తు డావత్తు పదాలకు వృత్తం చుట్టాలి. పక్కనే ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. ఈ అనేటువంటి కృత్యాన్ని చూస్తే బొమ్మలకు పేర్లు రాయండి. ఇక్కడ కొన్ని బొమ్మలు ఇవ్వడం జరిగింది, వాటికి పేర్లు రాయాలి మనం. మొదటి చూడండి, గుడ్డు అని ఇచ్చేశారు. ఇది గుడ్డే కదా అంచేత మనం కూడా రాయడం నేర్చుకుందాం. గుడ్డు, గాకి కొమ్మిస్తే గు, డాకి కొమ్మిస్తే డు, దీనికి డావతిస్తే గుడ్డు. ఇది లడ్డు, లా డు లడు, డావతిస్తే లడ్డు. ఇది పుచ్చకాయ, పు చ పుచ్చ, దీనికి చావతిస్తే పుచ్చ, కా య పుచ్చకాయ. ఇది నిచ్చెన, ని చే నిచే, చావతిస్తే నిచ్చే, నా నిచ్చెన. ఇది గొడ్డలి, గో డా గొడ, డాకి డావతిస్తే గొడ్డ, లి గొడ్డలి. ఒకసారి ఈ పదాలు చదువుదాం. గుడ్డు, లడ్డు, పుచ్చకాయ, నిచ్చెన, గొడ్డలి. ఏ ఒత్తులు ఉన్నాయి ఇక్కడ? గుడ్డు అనే పదంలో డా అవుతుంది, లడ్డు అనే పదంలో డా అవుతుంది, పుచ్చకాయ అనే పదంలో చావుతుంది, నిచ్చెన అనే పదంలో చావుతుంది, గొడ్డలి అనే పదంలో డా అవుతుంది. ఆ ఒత్తుల్ని గుర్తించాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ బొమ్మల పేర్లు రాసి ఆ పదాలలో ఏ ఒత్తులు ఉన్నాయో గమనించాలి. డావత్తు చావత్తుల్ని గుర్తించాలి.